రావణుడు అత్యంత శక్తివంతుడైన రాక్షసరాజు. అతని జననం ఒక అద్భుత ఘట్టం. ఈ కథ బ్రహ్మాండమైన దైవిక శక్తులు, ఋషుల తపస్సు, రాక్షస వంశం యొక్క గాఢతను వివరిస్తుంది. రావణుడు పుట్టిన తీరు రామాయణంలోని ముఖ్యభాగం. ఇది దైవం, రాక్షసుల మధ్య సంఘర్షణకు మూలం. అన్నింటికీ ముందు రావణుని తండ్రి విశ్రవసుడు. విశ్రవసుడు పులస్త్య మహర్షి కుమారుడు. పులస్త్యుడు బ్రహ్మ యొక్క మానసపుత్రుడు. విశ్రవసుడు గొప్ప ఋషి, వేదాలు, శాస్త్రాలు అధ్యయనం చేసినవాడు. అతను తపస్సు ద్వారా అపార శక్తిని పొందాడు. అతని భార్యలు ఇద్దరు, ఒకరు ఇలవిళ, మరొకరు కైకసి. కైకసి రాక్షసవంశానికి చెందినది. ఆమె తండ్రి సుమాలి రాక్షసరాజు. సుమాలి కుమార్తె కైకసి అత్యంత సౌందర్యవతి, కాని రాక్షస స్వభావం కలిగినది. రాక్షసులు దేవతలతో ఎప్పుడూ యుద్ధాలు చేస్తూ ఉంటారు. సుమాలి తన కుమార్తెను విశ్రవసుడికి ఇచ్చి శక్తివంతమైన సంతానాన్ని పొందాలని కోరాడు. అందుకు కైకసి విశ్రవసుడి ఆశ్రమానికి వెళ్ళింది. విశ్రవసుడు తపస్సులో మునిగి ఉండేవాడు. ఒకరోజు సూర్యాస్తమయ సమయంలో కైకసి అతని వద్దకు వచ్చింది. ఆ సమయం అత్యంత అశుభకరం. ఋషులు ఆ సమయంలో వివాహాలు లేదా సంతానోత్పత్తి చెయ్యరు. కైకసి విశ్రవసుడిని వివాహం చేసుకోమని కోరింది. విశ్రవసుడు ఆమె సౌందర్యానికి మాలుచేసి ఆమెను భార్యగా స్వీకరించాడు. కాని ఆ సమయం అశుభం కాబట్టి పుట్టే సంతానం రాక్షస స్వభావం కలిగి ఉంటుందని హెచ్చరించాడు. కైకసి గర్భవతి అయ్యింది. సమయం గడిచింది. మొదటి కుమారుడు పుట్టాడు. అతను రావణుడు. రావణుడు పుట్టినప్పుడు ఆకాశంలో అద్భుత శకునాలు కనిపించాయి. భూమి కంపించింది. సముద్రాలు ఉప్పొంగాయి. గ్రహాలు అసాధారణంగా కదిలాయి. రావణుడు పుట్టగానే పదితలలు, ఇరవై చేతులు కలిగి ఉన్నాడు. అతని ఏడ్పు భయంకరంగా ఉండేది, సింహం గర్జనలా. విశ్రవసుడు రావణుణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. ఈ బిడ్డ రావణుడవుతాడు, లోకాలను రవాణించేవాడు అని పేరు పెట్టాడు. రావణుడు బాల్యంలోనే అపార శక్తి కలిగినవాడు. అతను చిన్నప్పుడే పర్వతాలను ఎత్తేవాడు, రాక్షసులను ఓడించేవాడు. రావణుడు తరువాత కుంభకర్ణుడు పుట్టాడు. కుంభకర్ణుడు భయంకరమైన ఆకారం కలిగినవాడు. అతను నిద్రాదేవతను ఆరాధించి ఎప్పుడూ నిద్రపోయే వరం పొందాడు. మూడోవాడు విభీషణుడు. అతను ధర్మాత్ముడు. నాలుగోవది శూర్పనఖ. రావణుడు పెరిగాడు. అతను విశ్రవసుడి వద్ద వేదాలు, శాస్త్రవిద్యలు నేర్చుకున్నాడు. అతను బ్రహ్మకు తపస్సు చేసి అమరత్వం కోరాడు. కాని బ్రహ్మ మనుష్యుల చేత మాత్రమే మరణం అని వరమిచ్చాడు. రావణుడు లంకను జయించాడు, కుబేరుణ్ణి ఓడించాడు.
రావణుని జననం ఇలా జరిగింది. ఇది రామాయణంలోని ముఖ్య భాగం. స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.